మీకు దండం పెడతా, ఈ లైవ్లో ఉన్నోళ్ళు కూడా దండం దండం. అదొక తేడా పోదే తల్లి. మనకు దేవుడు ఒక్కడేనమ్మా, ప్రభు అయిన యేసుక్రీస్తు. మేరీ మాత నామంలో రక్షణ లేదమ్మా, యేసు నామంలోనే రక్షణ. అమ్మ మేరీ యేసుకు జన్మనిచ్చి ధన్యురాలైన తల్లి, అంతేగాని పూజార్హురాలు కాదమ్మా. అరే ఆమెను పూజించడమే తప్పైతే అక్కడ ప్రసాదం తినొచ్చండి. ఏం చెప్పాలి, మనోళ్ళు ఎంత అమాయకులు ఉన్నారు కొంతమంది. బిడ్డలారా, మీరు నా బిడ్డలైనందున మిమ్మల్ని ఏం తిట్టలేకపోతున్నాను, ప్రేమతో చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. అమ్మా ఆర్సీఎంలో కూడా మంచి భక్తులు ఉన్నారు కాదని నేను అనట్లేదు, కానీ మంచి ఆత్మీయులు ఉన్నారు కాదని నేను అనట్లేదు, కానీ కొన్ని విషయాలు సరిచేయబడవలసిన అంశాలు ఆర్సీఎంలో ఉన్నాయమ్మా. అందులో ఒకటి మరియ దేవత్వం. వాళ్ళు అంటారు దేవుడు యేసు ప్రభు అయితే, కూర్చోరా నాయన, మరి కూర్చోరా, నువ్వే కనపడుతున్నావు అని కూర్చోబెట్టండి, ఆడ లేకుండా కూర్చోబెట్టండి. ఇప్పుడు యేసుకు జన్మనిచ్చినటువంటి మరియ యేసుకే జన్మనిచ్చింది కనుక ఆయన దేవుడైతే దేవుడికి జన్మనిచ్చిన ఆమె దేవమాత ఎందుకు కాదు? కాబట్టి ఆమె కూడా పూజార్హురాలంటే నేనంటాను, యేసుకు జన్మనిచ్చిన మరియ దేవత అయితే మరియకు జన్మనిచ్చిన వాళ్ళమ్మ కూడా దేవతేగా, వాళ్ళమ్మ కూడా దేవతేగా, వాళ్ళమ్మ వాళ్ళమ్మ చివరికి హవ్వమ్మ. సెట్ కాదు అది. జస్ట్ మరియమ్మ పొట్టను ఆడుకున్నాడమ్మా అంతేనమ్మా, ఆమె రక్తం తీసుకోలేదమ్మా. బలియు అర్పణయు నీవు కోరలేదు. ఆయన లోకములోనికి ప్రవేశించినప్పుడు ఈ మాట అన్నాడమ్మా హెబ్రీ పత్రికలో. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ఒక్కసారి తీయండి అమ్మా, హెబ్రీ పత్రిక తీయండి అమ్మా, నీకు దండం పెడతా తీయండి. పదవ అధ్యాయము ఐదో వచనం చూడు.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి.
అదిగో జస్ట్ ఒక బాడీని క్రియేట్ చేసి మరియమ్మ కడుపులో పెట్టాడమ్మా. అట్టెట్ట కుదిరిద్ది అండి, ఎట్ట బతుకుతాడండి అట్ట పెడితే అంటే? అరే పురుషుని ఎరగని కన్యకి ఒక బిడ్డని ఇవ్వగలిగినప్పుడు ఆ బిడ్డని ఆమె కడుపులో ఏమీ కాకుండా కాపాడలేడా? దేవుడికి అసాధ్యమైంది ఏమన్నా ఉందా? కన్యకి బిడ్డను పుట్టేయటమేమో సాధ్యం అంట దేవుడికి, ఆ బిడ్డకు ఆమె రక్తం అంటకుండా కాపాడటం చేత కాదంట. ఏం లాజిక్ అండి, నాకు అర్థం అవ్వట్లేదు.
కన్యకు బిడ్డని ఇవ్వగలిగినప్పుడు ఆ బిడ్డకి ఆమె రక్తంతో నిమిత్తం లేకుండా బయటికి రప్పించలేడా? కాబట్టి మరియమ్మ పొట్టను వాడుకున్నాడమ్మా. దానికి ఆమెకు ధన్యతనిచ్చాడు. దయాప్రాప్తురాలు, ధన్యురాలు. లోకం ఆమెను కూడా యేసు తల్లి అయిన మరియా అని ఘనపరుస్తుంది. రేపు ప్రభువు దగ్గర గొప్ప బహుమానం ఆమెకు ఉంటుంది. మీరు బాగా మనోనేత్రాలు వెలిగింపబడిన వాళ్ళై చూస్తే యేసు శిష్యులలో మరియ కూడా ఒక శిష్యురాలైపోయింది. చివరికి పరిశుద్ధాత్మను పొందినటువంటి వాళ్ళలో మరియ కూడా ఉంది కదా మేడగది మీద. కాబట్టి మరియ యేసు తల్లి అయినప్పటికీ ఆయన శిష్యులలో ఒక శిష్యురాలైపోయింది ఆమె కూడా. కాబట్టి మరియను దేవత్వాన్ని ఆపాదించి మరియను దేవతను చేసి విగ్రహం పెట్టి మొక్కటం వాక్యానుసారం కాదు. అది సరిచేయబడాల్సిన అంశం అమ్మ. మీ అందరికీ చెబుతున్నా, కొంతమంది విశ్వాసులు అదే పని చేస్తున్నారు. గుణదలు వెళ్ళొచ్చా, గుండు కొట్టించుకోవచ్చా? ఏమండి, దుర్గుణాలన్నీ తలకాయలో పెట్టుకుని పైన గుండు కొట్టించుకుంటే ప్రయోజనం ఏముందండి? యేసు ప్రభు చెప్పింది వెంట్రుకలు తీసేయమని కాదు, ఆ తలకాయలో పుట్టే దరిద్ర గుణాలని కంట్రోల్ చేసుకోమని చెప్తున్నాడు ఆయన. ఆ దుర్గుణాలను చంపేయమని చెబుతున్నాడు. ఆ దుర్గుణాలు తల్లోనే పెట్టుకొని పైన ఉన్న వెంట్రుకలు తీస్తే ఏం ప్రయోజనం? నేనున్నాను, ఏటా పోయి వచ్చేవాడిని, నున్నంగా చేయించుకొని వచ్చేవాడిని, కానీ ఏం మారలా నా జీవితం. యేసు ప్రభు దగ్గరికి వచ్చినాక నీ జుట్టు కాదురా, నీ బుద్ధులు మార్చుకో, నీ జీవితాన్ని సరిదిద్దుకో, నా రక్తంలో కడగబడు, నాలో నివసించని పిలిచాడు ఆయన. గుణాలు మార్చుకొని గుండె ఎందుకమ్మా? సింపుల్గా చెప్పాలంటే వేస్ట్ కదా. కాబట్టి నేను అక్కడ తీసుకొచ్చాను, ఇక్కడ తీసుకొచ్చాను, మళ్ళీ నా దగ్గరికి తీసుకొస్తారు మూడు కత్తెరలు అని. మూడు కత్తెరలు వేసేది ఎవరమ్మా? బార్బరమ్మ. నా దగ్గరికి వచ్చి మూడు కత్తెరలు, మూడు కత్తెర లేదు, ముప్పై కత్తెర లేదు. అంటే పుట్టినప్పుడు వెంట్రుకలు అలా ఉంటాయి కదా, వాటిని తీసేస్తే ఫ్రెష్గా మంచి వెంట్రుకలు వస్తాయి అంటే ప్రార్థన చేస్తాను, పోయి చేపించు, బార్బర్ షాపు తీసుకెళ్ళి గుండు చేపించు. నేను యేసుప్రభువుని నమ్ముకోక మునుపు పవన్ పవన్కి పిలకేశాం అక్కడ తిరుపతిలో తీయాలని. ప్రభు నన్ను దర్శించిన తర్వాత ఇంకా నేను తిరుపతి పోలేదు, ఆడికి పోలేదు. నేను కూడా గడ్డం పెంచుకున్నా శుభ్రంగా, మంగళ షాపు పోయి, బార్బర్ షాపు పోయి కటింగ్ చేయించుకున్నాను, షేవింగ్ చేయించుకున్నాను. వాడికి పిలక గిలక కట్టు మొత్తం తీసి అవతల పడేసాం. పాతిక మొక్కులు ఒక్కడు కూడా తీర్చలా. పాతిక పైనే ఉంటాయి మేము మొక్కిన మొక్కులు, ఒక్కడు కూడా తీర్చలా యేసునామంలో. దేవునికి స్తోత్రం. అది నమ్మితే అట్లా, పడితే పట్టు అది, అంతేగాని అటు ఇటు కాకుండా ఉండకూడదు. తీర్చలా.